ఆ మీటింగ్ కూడా విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మా మిత్రులు ఆది శ్రీనివాస్ గారు, అలాగే గారు, మన సత్యనారాయణ గారు, మన గడ్డం నర్సయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మన జగన్నాథం గారు, మన SC cell president, town Congress president, మన మార్కెట్ కమిటీ అని చెప్పి అందరూ కూడా విషయాలు చెప్తూ వారు కాకా వెంకటస్వామి గారు, నేను కూడా మంచిగా గుర్తుంది. అప్పుడు జౌళి శాఖ మంత్రివర్గం ఉన్నప్పుడు ఈ సిరిసిల్లలో చాలామంది జౌళి శాఖ కార్మికులు ఉన్నారు, వారికి న్యాయం చేయాలి అని చెప్పి ఆ రోజులలో మంచి ప్యాకేజ్ మన జౌళి శాఖ కార్మికులకి ఇవ్వడం జరిగింది. నేను మునుగోడు బై ఎలక్షన్లో అక్కడ కూడా చాలామంది పద్మశాలీలు ఉన్నారు. ఆ క్యాంపెయిన్లో వెళ్ళినప్పుడు కూడా అందరూ కూడా గుర్తు చేసుకున్నారు, సార్ కాకా వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నప్పుడు మా పద్మశాలీలకు చాలా న్యాయం చేసినారని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకున్నారు. ఇప్పుడే మహేందర్ రెడ్డి గారు కూడా చెప్పారు, కాకా వెంకటస్వామి గారు వారి ఇంటి పేరే గడ్డం లేకుండా గుడిసెల వెంకటస్వామి గారు అని చెప్పి ఆయన ఒక పేరు సంపాదించుకున్నారు. ఆది శ్రీనివాస్ గారు చెప్పారు, కాకా వెంకటస్వామి గారు నిరంతరం తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ సాధించుకోవాలి, తెలంగాణలో న్యాయం జరుగుతుందని చెప్పి వారు కూడా చాలా చక్కగా చెప్పారు. గడ్డం నరసయ్య గారు, సత్యనారాయణ గారు, ఎందుకంటే మన సత్యనారాయణరావు గారు వారు మా నాన్నగారు మంచి స్నేహితులు, వాళ్ళిద్దరు కూడా కలిసి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. అంటే ఇంత చరిత్ర ఉన్న వెంకటస్వామి గారి కొడుకు నేను కూడా నిరంతరం ఎంపీగా అయిన తర్వాత ఎలా కాకా వెంకటస్వామి గారు పనిచేస్తారో ప్రజల సేవ చేయాలని చెప్పి అదే దిశలో కూడా నేను నడుపుతా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కూడా పార్లమెంట్లో కాకా వెంకటస్వామి గారి స్ఫూర్తి తీసుకొని తెలంగాణ కోసం ఎట్లా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి ఆ రోజులలో పార్లమెంట్లో మా తెలంగాణ ఎంపీలందరూ కూడా మా పొన్నం ప్రభాకర్ గారు, మధుయాష్కి గౌడ్ గారు, రాజకుమార్ రెడ్డి గారు, జగన్నాథం గారు, మేమందరం కూడా కలిసి తెలంగాణ ఎట్లనైనా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజులలో కొట్లాడడం జరిగింది. మా కొట్లాట ఏదైతే పార్లమెంట్లో అయిందో అదే ఒక కీలకమైన విషయం అయిందన్నమాట. అప్పుడు తెలంగాణ నిర్ణయం తీసుకోవడంలో సోనియా గాంధీ గారు చాలాసార్లు చెప్పారు, నిజంగానే తెలంగాణ ఎంపీస్ అందరూ కూడా మంచిగా కొట్లాడారని చెప్పి చాలాసార్లు పబ్లిక్గా చెప్పడం జరిగింది. ఆ రోజులలో ఎవరైతే తెలంగాణ గురించి వారు త్యాగాలు చేసినారు వాళ్ళందరూ కూడా అటు సూసైడ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము ఆ రోజులలో 1,00,000 రూపాయలు అందరికీ ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో సిరిసిల్ల కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి. అప్పుడు కేవలం ఒకటే ఒక కార్యక్రమం, తెలంగాణ సాధించుకున్న తర్వాత మనందరికీ బాగుపడుతుందని చెప్పి మనమందరం కూడా ఆలోచనతోని తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మీరందరూ చూసినారు, ఈ 10 సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉండేనో ప్రజల గురించి మర్చిపోయినారు. ప్రజల గురించి మర్చిపోయి కేవలం కుటుంబం ఎదగాలి, కుటుంబం మంచి బాగుండాలని చెప్పి ఆ ఆలోచనతోని వాళ్ళు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పనిచేయడం జరిగింది. మనకు తెలుసు, ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఒక శాండ్ మాఫియా ఉండే. ఆ రోజులలో ఆ శాండ్ మాఫియా వలన మన కొందరు దళితులకు కూడా ఆ రోజులలో హింసించడం జరిగింది. నిజంగానే న్యాయం చేసే అవసరం ఉన్నది. నేను ఇప్పుడు మైన్స్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అయిన తర్వాత అన్ని చోట్ల కూడా ఇదే చెప్పినాను, ఇసుకే దందా బంద్ కావాలి, ఎవరైతే ఇసుకే దందాలో ఉన్నారో వాళ్ళను డెఫినెట్లీ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఇదే అన్నారు, ఏదైతే పన్ను రాష్ట్ర ప్రభుత్వం రావాలి, ఎందుకు రావాలంటే మనము ఏదైతే గ్యారంటీ కార్డు ఏదైతే తీసుకున్నామో ప్రజలకు మేలు కావాలని చెప్పి మనం ఈ గ్యారంటీ కార్డు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందరు ఇప్పుడే చర్చించేటప్పుడు చెప్పినారు, ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏదైతే 10 సంవత్సరాల క్రితము, 12 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడంలో చాలా మంది పేద ప్రజలందరూ కూడా వారు అందరూ లాభం పొందుతున్నారు. వారికి చాలా మందికి బేస్మెంట్ వరకు కూడా 1,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వంతో ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం అనుకోండి, కొత్త రేషన్ కార్డు అనుకోండి, రైతు భరోసా అనుకోండి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజలకు మనము మంచిగా చేయాలని చెప్పి అదే ఆలోచనతోని ఈ రాష్ట్రానికి ఈ కల్వకుంట్ల కుటుంబము ఏదైతే ఆర్థికంగా ఖజానా ఖాళీ చేసినారో, దోచుకున్నారో, ఇవన్నీ దోచుకోవడం వలన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనము ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ అన్ని కార్యక్రమాలు తీసుకొని ఈ స్కీమ్స్ అన్ని కూడా సరిగా ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మనం ఒక విషయం గమనించాలి, ఈ గ్యారంటీ కార్డు వలన ఏదైతే ప్రజలకు ఇల్లు వస్తుందో, 200 యూనిట్లు ఫ్రీ వస్తుందో, 500 రూపాయల గ్యాస్, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల రూపాయలు, మళ్ళీ దాంతో పాటు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, మనం ఆది శ్రీనివాస్ గారు ఇంకా 12 కిలోమీటర్లు ఇక్కడి నుంచి వారికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ఇక్కడ మంచిగా స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుని వీళ్ళందరికీ ఉద్యోగాలు అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి ఈ ఆలోచనతోని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టడం జరుగుతుంది. మొన్న ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అందరికీ వాగ్దానం ఇచ్చింది, 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి. ఇప్పటి వరకు సుమారు 60,000 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఈ వచ్చే సంవత్సరంలో డిసెంబర్ వరకు 1 లక్ష ఉద్యోగాలు మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. దాని తర్వాత ఏదైతే మాట ఇచ్చారో 2 లక్షల ఉద్యోగాలు, ఇంకా వచ్చే 2 సంవత్సరాలలో ఈ 2 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ కావడం జరుగుతుంది. సో మనం యువకులకు ఎవరైతే ఇంతకుముందు నుంచి ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే అవకాశం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే కేటీ రామారావు అనుకుంటున్నాడు. నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ కాళేశ్వరం నీళ్లు సక్సెస్ఫుల్ ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ఎంక్వైరీ పెడుతుందని చెప్తున్నాడు. వారికి అవగాహన లేదు కేటీఆర్కి. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మొన్న ముఖ్యమంత్రి గారు drinking water supply twin cities కోసం హైదరాబాద్, సికింద్రాబాద్కి నీళ్ల విషయంలో ఇంతకుముందు కాకా వెంకటస్వామి గారు ప్రాణహిత చేవెళ్ల ఏదైతే వారు ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఆ రోజులలో కొట్లాడి ఆ ప్రాజెక్ట్ క్లియర్ చేసి 36,000 కోట్ల ప్రాజెక్టులో 11,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం 24,000 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ పూర్తిగా అయ్యేది. కానీ కావాలని కమిషన్లు దోచుకోవడానికి ఆ ప్రాజెక్టు తుమ్మిడిహట్ట నుంచి చేంజ్ చేసి మన కాళేశ్వరం తీసుకుపోవడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళ డిజైన్ వాళ్ళే కట్టినారు, వాళ్ళ హయాంలోనే ఆ ప్రాజెక్ట్ కుంగిపోయింది. ఆ ప్రాజెక్ట్ వలన ఒక్క బొట్టు నీళ్లు కూడా ఈ 2 సంవత్సరాల నుంచి ఎవరికి లాభం పొందలేదు. కానీ వారు అంటున్నారు, అరే ఇప్పుడు సిటీకి తీసుకువెళ్ళేది కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళని. అన్ని అబద్ధాలు అన్నమాట. నేను నిన్న కూడా ప్రెస్తో మాట్లాడేటప్పుడు ఇదే క్లారిఫై చేయడం జరిగింది. ఈ తుమ్మిడి అట్ట నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ హయాంలో కట్టించినారు. ఈ మల్లన్న సాగర్కి కూడా ఎల్లంపల్లి నుంచి నీళ్లు పోతున్నాయి కానీ కాళేశ్వరం నుంచి నీళ్లు పోవడం లేదు. వారు నిజంగా అవగాహన కేటీఆర్ గారికి సరిగా లేదు. అందు గురించి వారు తప్పుగా ప్రజలకు మభ్యపెట్టడానికి ఏదో ఒకటి ఆరోపిస్తున్నారు. నిజంగానే వారికి రాజకీయాలలో ముందుకు వెళ్ళాలంటే వారు మొదలు వారి చెల్ల ఏం చెప్తుందో అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే వారు ఇంత ఈ నిరంతరం 5 సంవత్సరాల నుంచి అందరూ కూడా ప్రజలు చెప్తున్నారు, కేసీఆర్ హయాంలో అవినీతి ఎక్కువైపోయింది, కేవలం కుటుంబ సభ్యులే దోచుకుంటున్నారు, వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు కూడా మనము ఇదే చర్చించుకున్నాం, ప్రజలు తీసుకెళ్ళాం. అందుగురించి ప్రజలు వారిని ఇంట్లో కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు వారి సొంత చెల్లె చెప్తున్నదంటే నిజంగా కేటీఆర్ వారి ప్రశ్నలకు సమాధానం వారు ఇవ్వాలి. కానీ వారు ఏదైతే ప్రజల సొమ్మును దోచుకున్నారో దాని గురించి నేను ఇదే కోరుతున్నాను మాజీ గారు, మనము ఈ సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీని బలోపరిచే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. నేను మొన్న ముఖ్యమంత్రి గారు నాకు సిద్దిపేటలో బాధ్యత ఇచ్చినప్పుడు అక్కడ పోయి సిద్దిపేట గజ్వేల్లో 2 నియోజకవర్గాల్లో అందరు కాంగ్రెస్ కార్యకర్తలను మంచిగా బలోపేతం చేసి వాళ్ళందరికీ కూడా అయితే భరోసా ఇప్పించినాం, ధైర్యం ఇప్పించినాం. నడవండి, మనం కొట్లాడదాం, ఈ టీఆర్ఎస్ లీడర్షిప్ ని మనము వారికి వెనక తీసుకువెళ్ళే అవసరం ఉన్నది. మనం అందరం కలిసి పనిచేస్తే, ఎందుకంటే ఇన్ని చక్కటి స్కీమ్స్ మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రారంభించారో మన ప్రాంతాలలో మనము దీన్ని సరిగా అమలు చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నమ్మకం మనం సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మనం అందరం కలిస్తే డెఫినెట్లీ చేయొచ్చు. మీరు కూడా మన ఆది శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్షిప్ అందరూ కూడా ఇక్కడ సిరిసిల్లాకు వచ్చి వారు కూడా ఇక్కడ సమయం కేటాయించి పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమం రాములు గారు చేసినందుకు వారికి నా తరపు నుంచి కృతజ్ఞతలు చేస్తూ మళ్ళొకసారి అందరు నాయకులందరూ కూడా మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారిని గుర్తించుకున్నారు. మీ అందరికీ ఒక్క విశ్వాసం కల్పిస్తున్నారు. ఏదైతే పేరు మా నాన్నగారు సంపాదించినారు, ఏదైతే దారి మా నాన్నగారు చూపించినారు, ప్రజల సేవ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా ఆ దారిలోనే నడుస్తాను, ప్రజలకు మేలు చేస్తాను, ప్రజలకు న్యాయం చేస్తాను, ప్రజలకు మంచి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ నేను మళ్ళొకసారి మీకు అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.